Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఆదిలాబాద్ రామ్లీలా మైదానంలో ఏర్పాటు చేసిన సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలలో ఎంపీ నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సేవాలాల్ మహారాజ్ చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నిర్వహించిన సభల్లో వారు మాట్లాడారు. సమాజాన్ని మంచి మార్గంలో నడిపించడానికి సేవాలాల్ మహారాజ్ చేసిన సేవలు మరువలేనివని అన్నారు.
చెప్తా, నీకు చెప్తా.
ఉత్సవాన్ని ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయడం కోసం మన ఆదిలాబాద్ జిల్లా నుంచి వచ్చేటువంటి సోదరులు సోదరుమణులు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
అదే మేము వెళ్ళిపోతాం, కరీంనగర్ వెళ్ళిపోతాం, కానీ నీకు చెప్తా.
మీ అందరినీ ఈ విధంగా కలుసుకోవడం నా యొక్క అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఈ సందర్భంలో మేము వస్తున్నటువంటి సందర్భంలోనూ, ఎందుకంటే సేవాలాల్ గారు మన సమాజం కోసం వారిచ్చినటువంటి సందేశాల గురించి, అదే మాదిరిగా జిల్లాలో ఉన్నటువంటి సోదరులందరూ కూడా సమాజం అటువంటి విషయాల పట్ల మాట్లాడుతున్నటువంటి సందేశం మేము వింటా ఉన్నాం. సరే, సేవాలాల్ గారి యొక్క వారి సందేశాలు, వారి యొక్క ఆదర్శాలతో పాటుగా మనమందరము మన సమాజం అంతా కూడా బాగుండాలి.
సార్, సేవాలాల్ సేవాలాల్ జయంతి దగ్గర ఉన్నాం. అవునవును. లేదు, ముందే వెళ్తాము.
సమాజంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు మనం కలిసికట్టుగా ఐక్యతోటి ముందుకు వెళ్ళాలి.
ముందే వెళ్ళి అక్కడ వేరే ఒక కార్యక్రమం చేస్తున్నారు పోవుడే.
ప్రతి విషయంలో అది ఏ రంగంలో ఉన్నా మనమందరం కూడా ఒక నిష్ఠతోటి కష్టపడి అదే మాదిరిగా ఇష్టంగా కార్యక్రమాన్ని సమాధించినటువంటి సమాజానికి సంబంధించినటువంటి కార్యాన్ని పూర్తి చేసుకోవాలి.
ఓకే.
అది ఏ విషయమైనా, ఏ రంగంలోనైనా, అది వ్యవసాయ రంగం కావచ్చు, చదువుతున్నటువంటి విద్యార్థులు కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే రాజకీయ రంగంలో ఉన్నారు అందరూ కూడా ఒక నీతివంతంగా, సమర్ మరి సమర్థవంతంగా, నీతివంతంగా సమాజాన్ని మంచి మార్గంలో నడిపించడానికి వారి యొక్క ఇచ్చినటువంటి సందేశాలు ఆ మార్గంలోనే మనం అందరం కూడా నడవాలని చెప్పేసి వారు ఇచ్చినటువంటి సందేశం మన అందరికి కూడా స్ఫూర్తిదాయకం అని చెప్పేసి నేను కోరుతూ.
వేడుకల యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి నా సోదర సోదరీమణులకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అందరికీ జై సేవాలాల్. బంజారా సమాజం అంతా సేవాలాల్ మహారాజ్ గారి యొక్క ఆధ్యాత్మిక బోధనలతో మానవ జన్మ ఎత్తినటువంటి మనం మన సమాజంతో పాటు సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చేదోడు వాదోడుగా ఉండాలా, మంచిని ప్రోత్సహించాలా, సన్మార్గంలో మనుషులు నడవాలని గొప్ప ఆధ్యాత్మిక బోధనలు పూర్తిగా ఈ యొక్క మన సమాజం అంతా కూడా పాటిస్తూ కష్టపడే మనస్తత్వం ఉన్నటువంటి ఈ యొక్క సమాజం చాలా గొప్ప సమాజం. ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మాకు ఎప్పుడు కూడా మద్దతుగా ఉండి నన్నైతే ప్రత్యేకంగా ఆదిలాబాద్ బంజారా సోదరులంతా కూడా నిండు మనసుతో దీవించి ఆదిలాబాద్ శాసనసభ్యునిగా కావడానికి మీ పాత్ర చాలా కీలకంగా ఉన్నది. నేను కూడా మొక్కుకున్నా, ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత ఒక ఐదు వందల మంది బంజారా సోదర సోదరి వాళ్ళతోని యాత్రగా పోహ్రాదేవి నేను గోడం నగేష్ గారు గౌరవ ఎంపీ గారు వెళ్ళి ఆ మొక్కు తెచ్చుకొని రావాలని కోరుకున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఈ సమాజం అంతా బాగుండాలని కోరుకునేటటువంటి మనం ఎవరికి ఎక్కడ ఏ అవకాశం వచ్చినా నలుగురికి సాయం చేసే విధంగా అంతా కూడా కలిసికట్టుగా ముందుకెళ్తాం. మీ సమస్యలు న్యాయమైన సమస్యలు ఎక్కడ ఉన్నా ఆదిలాబాద్ ఎమ్మెల్యేగా నేను, ఆదిలాబాద్ ఎంపీగా కూడా నగేష్ గారు, ఢిల్లీలోనైతే నరేంద్ర మోడీ గారు మీకు ప్రత్యేకమైనటువంటి అండదండలు ఉన్నాయి. దాంట్లో నేను పెద్దగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. నరేంద్ర మోడీ గారు పౌరాదేవిలో ఎంత గొప్పగా అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఆయన అనేక సందర్భాల్లో ఈ దేశ ప్రధానమంత్రి, గతంలో ఈ దేశానికి ఎందరో మంది ప్రధానమంత్రులైన నరేంద్ర మోడీ గారు సేవాలాల్ మహారాజ్ గారి యొక్క గొప్పతనాన్ని, ఆలోచన విధానాన్ని కొన్ని పదుల సార్లు దేశ ప్రజలకు ఒక ప్రధానమంత్రి నోటి నుండి రావడం మీరంతా కూడా చూసిండ్రు.